హాయ్ అందరికీ. మేమైతే ఈరోజు మేము ఉండే దగ్గర నుంచి లగేజ్ మా పాప చూడు ఎట్లా చూపిస్తుందో, అన్నీ తీసుకొని మొత్తం సామాను సంత ఇంత అన్నీ. అగో మా ఆయన, మా బాబు ఎక్కడ, అగో అప్పుడే వచ్చి ఆటోలో ఎక్కేసారు, దాంట్లో వ్యాన్లో ఎక్కేసారు. ఆటో కాదు, ఓమ్ని వ్యాను. మా ఊరు వెళ్తున్నాము. నా కొడుకు నేను వెనక సీట్లో కూర్చున్నాము, మా పాప మా ఆయన ముందు కూర్చున్నారు. ఇక్కడ మా ఆడపడుచు కూతురు చాయ్ పెట్టుకుంటున్నాం ఊరికెళ్ళి. ఫస్ట్ చాయ్ పెట్టుకుంటే నేను కూడా పెడతా అత్తమ్మని వచ్చింది. వీడియో తీస్తున్నామని వరకు పక్కకు జరుగుతుంది. ఎందుకు ఏమవుతుంది వీడియోలో రావా అంటే రాను అంటుంది. అయినా కూడా నేను తీస్తాను నేను పెడతా అంటే ఇక అప్పుడు ఏమనకుండా కూర్చుంది. చాయ్ పెట్టుకున్నాం ఫస్ట్ పోగానే, పొద్దు పొద్దున్నే పోయినాము, సెవెన్ సెవెన్ కూడా కాలేదు అప్పటికి. పోయి చాయ్ అయితే పెట్టుకున్నాం. చాయ్ పెట్టుకుని అందరికీ అక్కడ పని వాళ్ళు కూడా ఉంటారు, పని వాళ్ళకు పోసి మేము తాగేసినాం. తాగేసి ఇంకా అవి బియ్యం బియ్యానికి ఎసరు పెట్టుకున్నాం. ఎందుకంటే మొత్తం బియ్యము నీళ్ళు ఒకేసారి పెడితే అన్నం మంచిగా అవుతుంది కదా అని డౌట్ తోటి ఫస్ట్ కొన్ని వాటర్ పెట్టి సరిపోయేంత వాటర్ పెట్టి ఇంత ఉప్పు ఇంత నూనె వేసి <clears throat> మరిగించిన. మరిగించి ఆ తర్వాత బియ్యం కడిగి పెట్టుకొని, బియ్యం కడిగి పెట్టిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాం. ఏం పని అంటే పప్పు సాంబార్ చేయాలి. సాంబార్ కోసమని బియ్యం కడిగి పెట్టి సాంబార్ అన్నీ రెడీ చేసుకున్నాను నేను. ఏం చేసిన అంటే ఇక్కడ భగవాన్ తీసుకొని బియ్యం వేరే దాంట్లో కొలుస్తున్నా. ఎన్ని కిలోలు పెట్టినా, ఐదు కిలోలు ఏమో పెట్టిన. కిలో డబ్బాతోటి డబ్బా డబ్బాతోటి సంచిలోకి వెళ్ళి తీసి కొలుస్తున్నా. ఆరు కిలోల ఐదు కిలోలు పెట్టిన. ఐదు కిలోలు పెట్టి ఎంతైనా చాలామందికి వంట చేయాలంటే కొంచెం కష్టమే. అంటే మామూలుగా ఒక రెండు కిలోలు మూడు కిలోలు అంటే మనము ఇంట్లో ఎప్పటికీ ఏదో చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు వండుతుంటాం కాబట్టి ఏం కాదు. కానీ పోయినసారి ఇట్లనే గణేష్లప్పుడు మా ఆయన వేరే ఆమెతో, అంటే వేరే ఆమె మంది ఏం కారు, మా యారాలే ఆమె వండిండే. అక్కడ మేము మా సొంత ఊర్లోనే ఉండే ఆమె పక్కనే. ఇక పొద్దున సాయంత్రం ఆమెనే వండిండే. ఈసారి ఇక రోజుకు ఐదు వందలు కూలి, అంటే వండినందుకు రోజు ఐదు వందలు ఇవ్వాలి. ఇంకా ఎందుకులే వేరే వాళ్ళకి ఇవ్వడము, ఎట్లా కాళ్ళు ఉన్నా కాకపోతే ఇంకా రోజు ఇక్కడ నుంచి పోయి మా ఆయన వెళ్తాడు కదా ఇంటికాడ నుంచి, ఇంకా మా ఆయనతో పాటు వెళ్ళి వండేసి రావచ్చు అని పోయినా. ఇక బియ్యము ఐదు కేజీలు ఫస్ట్ రోజు ఇరవై ఐదు మంది. మామూలుగా అయితే ఐదు కేజీలు పెట్టిన చూద్దాం సరిపోతే మళ్ళీ తర్వాత వండుదామని, కానీ ఐదు కేజీలు కరెక్టు, ఎక్కువ కాలేదు తక్కువ మిగలలేదు, తక్కువ కాలేదు, కరెక్ట్ అయింది. అన్ దాంట్లోకి వెళ్ళి మళ్ళీ మేము కూడా, నేను మా అత్తమ్మ మా ఆడపడుచు ఇంకా మా పిల్లలు కూడా తిన్నాం. మాకు అందరికి కూడా వచ్చింది, ఇంకా సరిపోయింది అందరికీ. అవి ఎసరు మరిగింది, నీళ్ళు లేకుండా మళ్ళీ, ఎందుకంటే ఎసరు ఎక్కువ కొంచెం ఎక్కువైనా అన్నం మెత్తగా అవుతుంది. అందుకోసం అన్ని బియ్యం కొన్ని కొన్ని తీసి నీళ్ళు వంపి బియ్యం అయితే వేస్తున్నా. వండాలి ఇక అన్నం అయితే వండితేనే ఏం కాదు, కానీ మంచిగానే ఇది అయ్యో బియ్యం వేసిన, బియ్యం అయితే ఇంకా వేస్తున్నా, ఒక్కదాన్నే కదా చేతులతో తీసేస్తున్నా కాబట్టి అది లేదు. ఏంటిదంటే ఇట్లా జాలి లాంటిది బియ్యము అన్ని దాంట్లో ఒకేసారి పోస్తే మంచిగా నీళ్ళు వెళ్ళిపోతే డైరెక్ట్ తీసేయచ్చు. కానీ ఇంకా అది లేక చేతులతోటి వేస్తున్నా. బియ్యం అయితే వేసుకొని ఇక స్టార్ట్ చేసుకోవాలన్నీ. ఇంకా కూరగాయలు ఏంది పప్పు వండాలని దాంట్లో కూడా రెడీ చేసుకుంటున్నా. బియ్యం వేసుడు అయితే అయిపోయింది. అమ్మ బియ్యం వేస్తున్నా. అక్కడ మా పాపను ఈడది ఏమంటే ఓ ఇంకా ఎక్కడెక్కడ నుంచి అంతా మా మా అత్తమ్మ ఉంటుంది అక్కడ. మొత్తం ఈ వర్షాకాలం కదా, అది సిమెంట్ది ఇట్లా ఫ్లోరింగు సిమెంట్ది ఉంటుంది కదా, సిమెంట్ది అనమాట. అంతా గ్రీన్ కలర్ పాకర పట్టిపోయింది. గ్రీన్ కలర్ అనే బదులు పాకరే అంటే అయిపోతుంది. పాకర పట్టిపోయింది మొత్తం. కొంచెం అదైనా కూడా జా దమ్మున పడతాం అట్లుంది అక్కడ పరిస్థితి. ఇక్కడ మళ్ళీ ఏం చేస్తున్నా అంటే బీరకాయలు మా ఆడపడుచు వస్తుంది, బీరకాయలు ఉండే సరేలే చూద్దామని బీరకాయ, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ ఇంకా కట్ చేసుకుంటున్నాను. నేను అన్నం వండుతుంటే పాపం మా ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ, మా ఆడబిడ్డ కూతురు, మా వాడు, మా పాప అందరు కలిసి కట్ చేస్తారు. ఇక్కడ వీడియో మాత్రం మా పాపనే తీస్తుంది. అగో మళ్ళీ ఏంది పప్పు నీళ్ళు సరిపోతాను పెట్టి దాంట్లో ఇంత పసుపు కళ్యమాకేసి ఉడకబెట్టుకున్న సాంబార్ కోసం చింతపండు నానేసిన. అంతలోపే మళ్ళీ ఇక్కడ అన్నము ఎసరు బియ్యం వేసినాగా ఎసరు బియ్యం వేసి ఆ పప్పు కడిగి పెట్టి వచ్చేలోపే ఇక్కడ అన్నం ఉడికిపోయింది, ఉడుకుతుంది. ఇంకా కొంచెం అయితే దమ్ అవుతుంది. మళ్ళీ ఆ గ్యాప్లో మళ్ళీ ఏం చేసిన అంటే చింతపండు అవేంటివి అమ్మ ఇక్కడ వచ్చి ఇంక అన్నం అయిపోయింది, అప్పటికే పూర్తి అయిపోయింది అన్నం మొత్తం దమ్ అయిపోయింది. అన్నము భగవాన్లు అన్నీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేసారు కదా ఇంతకుముందుకు మా ఆడపడుచు వాళ్ళు, అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాయి. ఇగో అన్నం చూడాలి అంత అన్నం అయిందా బాబు అన్నాడు. అది ఎనిమిది కేజీల బాగువన్న, ఎనిమిది కేజీల బాగువన్ కానీ నేను ఆరు కేజీలు పెడితే అయ్యింది అన్నం, బాగానే అయ్యింది, మంచిగానే అయ్యింది. అత్యవసరికి పెడితే అంటే వంపకుండా పెట్టిన మంచిగానే అయింది. ఇంకా పప్పు ఉడకబెట్టుకున్నా, ఇక గ్యాప్లోనే అన్ని పప్పు కూడా ఉడకబెట్టేసిన. పప్పు ఉడకబెట్టలేదు, ఉడకబెట్టాలి ఇప్పుడు అన్నం దమ్ముకు అయినాక పప్పు ఉడకబెట్టుకున్నా. ఇక అయిపోయింది, ఇంకా దించేస్తున్నా అన్నం భగవాన్ దించేసి ఇగో ఈ భగవాన్లో సాంబార్ చేయాలి. సాంబార్ అంటే మామూలుగా పప్పు లాగానే కానీ కొంచెం పచ్చి పులుసు. నేను ఏం చేస్తా అంటే చింతపండును ఫస్ట్ కొద్దిసేపు మరగబెట్టుకుంటా పప్పు చేయడానికి. మరగబెట్టుకొని అప్పుడు పప్పు చేస్తే బాగుంటుంది టేస్ట్, అట్లా చేస్తే మంచిగా ఉంటుంది. కొంతమంది ఏమో సాంబార్ అంటారు కానీ ఇది సాంబార్ అంటే మళ్ళీ ఇవేంటివి మన సోరకాయ, మునక్కాయలు, దోసకాయ ముక్కలు అవన్నీ వేసుకుంటున్నాం, అది సాంబార్ అవుతుంది. కానీ అది కాదు. ఇక అన్నం అయింది మొత్తం ఫుల్ అయింది, నిండుగా అయిపోయింది అన్నం మాత్రం. ఇంకా దింపేసేయాలి అన్నాన్ని. అన్నం దింపేసి కూర పెట్టుకోవాలి. ఇంకా కూర సాంబార్ స్టార్ట్ చేయాలి. సాంబార్ కాదు పప్పుచారు. సాంబార్ అంటే వేరే, పప్పుచారు అంటే వేరే.
అక్కడ చూపిస్తున్నా. పా అంటే అక్కడనే తీసిన వీడియో నేను. ఏంటంటే ఇక్కడ ఇట్లా ఇవన్నీ వేసుకుంటున్నా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ కట్ చేసుకున్నా అని చెప్తున్నా. కానీ అక్కడ ఏంటంటే మాకు మా అత్తమ్మ వాళ్ళకి అది అవుటర్ రింగ్ రోడ్ దగ్గర మొత్తము లారీలు, బస్సులు, ఆటోస్ సౌండ్ ఫుల్ వస్తుంది. అందుకని ఇంకా వాయిస్ ఇస్తున్నా అది బంద్ చేసి. ఇగో ఇక్కడ అయిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది, పెట్టేసిన. రెండు విజిల్లకి ఉడికిపోయింది పప్పు, రెండు మూడు విజిల్లకే. ఇక మళ్ళీ పోపు పోపు వేసుకుంటున్నా. ఏంటంటే నూనె పోసి భగవాన్ పెట్టి నూనె పోసి నేను ఫస్టే పెడతా పోపు. కొంతమంది పప్పు అయినాక, పప్పు మరిగినాక లాస్ట్లో పెడతారు, కానీ నేను అట్లా పెట్టను, ఫస్ట్లోనే పెట్టేస్తా పోపు. ఇంకా మళ్ళీ డబల్ డబల్ పనులు లేకుండా ఉంటే అదొకటి, కొంచెం పోపు మసిలితే మంచిగా స్మెల్ బాగుంటుంది. ఏందో మరి ఇంకా నా అలవాటు అయితే అట్లా, నేనైతే అట్లనే చేస్తాను. మీరు ఎంతమంది ఇట్లా చేస్తారో చేయరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే పప్పుకు ఫస్టే పోపు పెట్టి మరిగిస్తా. ఇంట్లోకి ఏంటివో మర్చిపోయిన, ఇంట్లో కురికినా లేచి తెచ్చుకొని ఇంక మళ్ళీ తక్కువ అయ్యి తెచ్చుకొని కరివేపాకు ఏంటో కరివేపాకు తెచ్చుకొని పెట్టుకునిలేను. కరివేపాకు కోసం పోయినా, కరివేపాకు కోసం మాకు తెచ్చేసిన, కరివేపాకు తెచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నా, ఉల్లిగడ్డ, ఇంకా అన్నీ తెలుసు కదా ఇంకా మనకు పప్పు అంటే ఎట్లుంటుందో అన్నీ వేసుకోవాలి. ఇంకా కాకపోతే కొంచెం పెద్ద వంటలు కాబట్టి ఇంకా పెద్ద సంసారం లాగా అయిపోయింది. ఈ పది రోజులు ఇంకా రోజు చేస్తున్నా, కానీ రోజు చేయనికే వీలు, వీడియోస్ తీయనికే నాకు ఒక్కదానికి, పిల్లలు రోజు రావాలంటే స్కూల్ డుమ్మలు కొట్టుకొని మేము ఏడ రావాలి మమ్మీ, నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి చేసుకుని రా అని అంటారు. ఇంకా సర్లే ఎందుకు స్కూల్ వాళ్ళకని ఇక ఒక్కదాన్ని వెళ్ళి చేసుకొచ్చుకుంటున్నాను నేను. ఒక్కదాన్ని వెళ్ళి చేసి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వెళ్ళి, పొద్దున్న వెళ్ళి సాయంత్రం దాకా ఉండి చేసి పెట్టేసి వచ్చేస్తున్నా. పొద్దున్న ఇప్పుడు పది పదకొండు లోపు తినేస్తారు ఇంకా చేస్తే. అవి మళ్ళీ భగవాన్లు అన్నంది కూర రెండు ఖాళీ అవుతాయి. మళ్ళీ అవి అయిపోయినాక మళ్ళీ కడిగి మళ్ళీ మళ్ళీ సాయంత్రం నాలుగు అయిందంటే మళ్ళీ ఇంత అన్నం ఒక మూడు నాలుగు కేజీల బియ్యం మళ్ళీ అన్నం వండి మళ్ళీ ఏదో ఎక్కువ చేయట్లేదు కూరలు, వాళ్ళకు కొంచెము పప్పులు అవి ఇవి చేస్తే బాగా మాకు పడవు అంటారు. ఇంకా సర్లే అని వంకాయ ఆలుగడ్డ ఇక ఇట్లనే మామూలుగా పచ్చికాయల తొక్కు అంటారు కదా, పచ్చిమిరపకాయలు టమాటాలు తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు, ఆ తొక్కు, టమాటా తొక్కు, టమాటా చారు ఇలాంటివి చేస్తున్నాయి ఇంకా రోజు. ఎక్కువ పప్పు చేస్తే వద్దంటున్నారు. ఎక్కువ ఏం చేయలే, ఫస్ట్ రోజు చేసిన, మళ్ళీ సెకండ్ అంతే. ఇప్పటికి ఇది రెండో టైము. పది రోజులలో ఏ ఎనిమిది రోజులలో రెండు సార్లు చేసిన పప్పు అంతే. ఇవన్నీ వేసుకున్నా ఇక్కడ అన్నీ వేసేసిన, బీరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, టమాటా వేయలే, ఉల్లిగడ్డ, బీరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు అన్నీ వేసి నూనెలో కొద్దిసేపు ఫ్రై చేసుకొని మళ్ళీ దీంట్లోనే టమాటా కూడా వేసేసేయాలి. టమాటా వేసేసి, టమాటా కాదు బీరకాయ వేస్తున్నా.
టమాటా వేసి చేయాలి. బీరకాయ వేయను, ఫస్ట్ టైం వేసిన. బీరకాయ వేస్తే నేను వేరే లాగా చేస్తాను. బీరకాయ పప్పు అంటే ఇట్లా చేయను, సాంబార్ లాగా చేయను, ఇది చారులాగా చేయను. డైరెక్ట్ పప్పులోనే వేసేసి ఉడకబెట్టేస్తా. మనకు సగం ముక్కలు ఉడికి పప్పుతో పాటు ఉడికిపోతాయి, సగం ముక్కలు ఉండిపోతాయి. మనకు అక్కడక్కడ అన్నం తింటుంటే తగులుతాయి, కానీ బాగుంటుంది. నేను అట్లా పెసరపప్పు బీరకాయ వండుతా, బాగుంటుంది. కానీ ఇక చాలామంది కదా మరీ పప్పుచారు అంటే దీంట్లో ఏమి లేదనుకుంటారని ఇంట్లో బీరకాయలు ఉండే, ఇంకా బీరకాయలు ఉంటే వేసిన. బీర టమాటాలు కూడా వేసుకున్నా, ఎక్కువ వేయలే టమాటాలు, తక్కువ వేసిన. అవన్నీ ఉన్నాయి కదా ఎందుకు ఎక్కువ టమాటాలు అని అవన్నీ వేసి ఏ తిప్పుతూనే ఉన్నా, ఇంకా చేస్తూనే ఉన్నా. మా పాపనేమో ఈడే తీయమంటే ఎంతసేపు మమ్మీ, ఇంకెంతసేపు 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 అంటుంది. అది చింతపులుసు చింతపండు నానేసినాక చింతపండు పిసుక్కొని ఒక గుండీలో, మేము దీన్ని ఏమంటామంటే గుండి అంటాం. మా అత్తమ్మ వాళ్ళ సైడు గుండి అంటారు. గుండి అంటే సర్వ అంటారు కదా, చిన్న కూర వండుకునే సర్వలు లాంటివి ఉంటాయి కదా, దాన్ని గుండి అంటాం. ఇగో ఇక్కడ కొంచెం మా పాప చూడు కనిపించకుండా తీసింది వీడియో. సగం భగవాన్ కనిపిస్తుంది, సగము నా చెయ్యి గుండి కనిపిస్తుంది. ఇక మొత్తం ఫుల్ కనిపించేటట్టే తీయలేదు. నేను చెప్పనే చెప్పిన అందు కనిపించేటట్టు తీయమ్మా అని. ఇక్కడ ఉప్పు వేసుకున్నా. ఇక అంతలోపే మళ్ళీ అది మరుగుతుంది కదా, మరిగినప్పుడు పప్పు పోద్దామని ఇగో పప్పు అయితే కుక్కర్లోకి వెళ్ళి చెంచాతోటే ఇట్లా చెంచాతో ఇలా అంటేనే మెత్తగా అయిపోయింది. అంతలోపే పులుసు మసిలిపోతుంది. ఇక ఇప్పుడు ఈ పప్పును మళ్ళా పులుసులో పోసే.